హాయ్ అండి, నేను మీ Raji. Welcome to Raji Delights. ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్న మంచి హెల్దీ రెసిపీతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఉసిరికాయలతో చేసిన Amla Halwa. ఇది రోజు ఒక స్పూన్ చొప్పున తీసుకున్నట్టయితే పెద్దలు కానీ పిల్లలు కానీ మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుంది. దీని రుచి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో కనుక మీరు ఇలా తయారు చేసి ఉంచుకుంటే నెక్స్ట్ సీజన్ వరకు సంవత్సరం పాటు చాలా హ్యాపీగా తినేయచ్చు. అన్ని రకాల సిట్రస్ ఫ్రూట్స్ కంటే ఉసిరికాయలో సి విటమిన్ అత్యధికంగా ఉంటుంది. అది ఎంతంటే 100 గ్రాముల ఉసిరికాయ జ్యూస్లో 700 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. అందుకే దీన్ని ఇమ్యూనిటీ బూస్టర్గా పిలుస్తారు. విటమిన్ సియే కాకుండా ఎన్నో విటమిన్స్, మినరల్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకునే ముందు మనం రెసిపీ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఈ రెసిపీ తయారు చేయడం కోసం మనకి గట్టిగా తాజాగా ఉన్న పెద్ద ఉసిరికాయలు తీసుకోవాలి. వీటిని రాతి ఉసిరికాయలు అని కూడా అంటారండి. ఇవి ఈ సీజన్లో నాటుకాయలు దొరుకుతాయి కదా, హైబ్రిడ్ కాకుండా, అవి తీసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఉడికించడానికి వీలుగా ఉండే ఒక బౌల్లో వేసుకుని కాయలు మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. ఈ బౌల్ని స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి కాయలు పగిలేటట్టు, అంటే పట్టుకుంటే విడిపోయేటట్టు ఉడికించాలి. చూడండి, చక్కగా ఉడికి కనిపిస్తున్నాయి. ఇలా విడదీస్తే కూడా మొత్తం విడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కాయల్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కాయల్ని వాటర్లో సపరేట్ చేసిన తర్వాత పూర్తిగా ఆరనివ్వాలి. అలా పూర్తిగా ఆరి చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిల్లో గింజలు సెపరేట్ చేసుకుని ముక్కల్ని కూడా పూర్తిగా తేమ లేకుండా ఆరనివ్వాలి. ఎక్కువ సమయం అవసరం లేదండి, 10 నుంచి 15 నిమిషాలు ఆరితే సరిపోతుంది. మన బాడీ డీటాక్సిఫికేషన్ అవ్వాలన్నా, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలన్నా, స్కిన్ గ్లోయింగ్గా ఉండాలన్నా, కంటి చూపు ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే బోన్స్ గట్టిగా దృఢంగా ఉండడానికి ఈ ఉసిరికాయ వల్లే సాధ్యం. ఇప్పుడు ఈ usiri ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని వీటితో పాటు చిన్న సొంటి ముక్కను కూడా వేసుకోవాలి. సొంటి వల్ల కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ సీజన్లో వచ్చే జలుబులు, దగ్గులు, అలాగే జీర్ణ సమస్యలను కూడా నివారిస్తుంది. 6 యాలకులు తీసుకుని తొక్కలు తీసేసి గింజలు మాత్రమే వేసుకుని ఇప్పుడు వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్లా రావాలి. ఇలా ఎంత వీలైతే అంత మెత్తగా వస్తేనే మన స్వీటు లేహ్యంలాగా, హల్వాలాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని దానిలో 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా చేసి ఉంచుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉసిరికాయలు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో బెల్లం, అంటే అరకిలో ఉసిరికాయలకి అరకిలో బెల్లం తురుమును వేసుకుని మధ్యలో ఆపకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం మొత్తం కరిగి ఆ పేస్ట్లో కలిసిపోతుంది. హల్వా మొత్తం రెడీ అయ్యేంత వరకు మీరు కలుపుతూనే ఉండాలి. మీరు మధ్యలో కనుక ఆపితే కనుక అడుగు పట్టేస్తుంది. ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి.
ఉసిరికాయలో విటమిన్ సియే కాకుండా calcium, phosphorus, iron, carotene, B complex వంటి ఇతర విటమిన్లు అలాగే మినరల్స్ కూడా పుష్కలంగా ఉంటాయండి. అందుకే దీన్ని అమృత ఫలం అని కూడా పిలుస్తూ ఉంటారు. మీకు విషయం తెలుసా? కార్తీక పౌర్ణమి తర్వాత ఉసిరికాయల్లో ఔషధ గుణాలు రెట్టింపు అవుతాయంట. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి అమృత బిందువులు కురుస్తాయంట. అవి ఉసిరికాయలు అబ్జర్వ్ చేసుకుని వాటిలో ఔషధ గుణాలు పెరుగుతాయని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అందుకే దీన్ని అమృత ఫలంగా కూడా పిలుస్తూ ఉంటారు. చూడండి, హల్వా కలర్ మారి దగ్గరగా ముద్దగా అనిపిస్తుంది. ఇలా వస్తే హల్వా రెడీ అయిపోయినట్టే. మీకు ఇంకా డౌట్గా ఉంటే మీరు ప్యాన్లోంచి ఇలా కొంచెం గరిటెతో ఇలా అంటే మధ్యలో ప్యాన్ కనిపిస్తూ ఉంటే హల్వా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారేసరికి ఇంకా దగ్గరగా గట్టిగా ముద్దలా తయారవుతుంది. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో గ్లాస్ జార్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్ అయితే వాడకండి. ప్లాస్టిక్ జార్ వాడితే ఏమవుతుందంటే సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉండే ఫుడ్ కాబట్టి ప్లాస్టిక్ కరిగే ఛాన్స్ ఉంటుంది. మీరు ఇంత హెల్తీగా చేసుకున్న ఆ పదార్థం కూడా వృధా అయిపోతుంది. గ్లాస్ జార్లో పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచి ఈ సూపర్ ఫుడ్ని సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే కనుక ఇలాంటి tasty and healthy and quick and easy recipes కోసం మన ఛానల్ని ఫాలో చేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.